ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
Hi, welcome to Manam T V. కట్నం అడిగేవాడు గాడిద. నేను మీ జర్నలిస్ట్ మనోజ్. సునీతా విలియమ్స్ ఈ పేరు వినగానే మనకు టక్కున గుర్తొచ్చేది ఆవిడ స్పేస్లో తేలియాడుతున్న దృశ్యాలు. సో బేసిక్గా ఆవిడ ఎక్కువ ఆ స్పేస్లోనే గడుపుతూ ఉంటారు కదా, అందరికీ తెలిసిన విషయమే. అండ్ ఆవిడ ఒక రికార్డ్ కూడా క్రియేట్ చేసింది, స్పేస్లోకి వెళ్ళిన తొలి మహిళా వ్యోమగామి. సో ఆడవాళ్ళంటే బోలెడు సమస్యలు ఉంటాయి, వాళ్ళకి శారీరక సమస్యలు, ఫిజికల్గా చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు. సో ఇప్పుడు అలాంటి ఒక నెక్స్ట్ లెవెల్ పర్సనాలిటీ కీలక డెసిషన్ తీసుకుంది. సో నాసా నుంచి రిటైర్మెంట్ ప్రకటించారు ఆవిడ. ఎందుకు ప్రకటించారంటే, అరవై ఏళ్ల సునీత పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో నాసాలో చేరారు. ఇరవై ఏడేళ్లుగా బాధ్యతలు నిర్వ నిర్వర్తించిన ఆమె మొత్తం మూడు మిషన్లో భాగంగా అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రానికి వెళ్ళారు. మొత్తం ఆరు వందల ఎనిమిది రోజులు అంతరిక్షంలో గడిపారు. తొమ్మిది సార్లు స్పేస్ వాక్ చేశారు. భారత సంతతికి చెందిన ప్రముఖ వ్యోమగామి సునీతా విలియమ్స్ తన సుదీర్ఘ అంతరిక్ష ప్రయాణానికి ముగింపు పలుకుతూ నాసా నుంచి రిటైర్మెంట్ ప్రకటించారు. ఈ నిర్ణయం గతేడాది డిసెంబర్ ఇరవై ఏడు నుంచే అమల్లోకి వచ్చినట్లు నాసా అధికారికంగా ధృవీకరించింది. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో నాసాలో చేరిన ఆమె గత ఇరవై ఏడేళ్లుగా అంతరిక్ష పరిశోధన రంగంలో అద్భుతమైన సేవలు అందించారు. ఒక భారతీయ మూలాలున్న మహిళగా ప్రపంచవ్యాప్తంగా మిలియన్ల మందికి ఆమె స్ఫూర్తిగా నిలిచారు. సునీతా విలియమ్స్ తన కెరీర్లో మొత్తం మూడు సార్లు ఐఎస్ఎస్కి వెళ్ళారు. సో ఆమె తన పూర్తి కెరీర్లో ఆరు వందల ఎనిమిది రోజులు అంతరిక్షంలో గడిపి రికార్డ్ క్రియేట్ చేశారు. ముఖ్యంగా మహిళా వ్యోమగాముల్లో అత్యధిక సార్లు స్పేస్ వాక్ చేసిన వాళ్ళలో ఈమె ఒకరు. మొత్తం తొమ్మిది సార్లు స్పేస్ వాక్ చేసిన ఆమె సుమారు యాభై నాలుగు గంటల పాటు అంతరిక్ష నౌక వెలుపల క్లిష్టమైన పనులు నిర్వహించి తన సాహసాన్ని ప్రూవ్ చేసుకున్నారు. సో సునీతా విలియమ్స్ కేవలం ఒక వ్యోమగామిగానే కాకుండా అంతరిక్షంలో కూడా యోగా చేయడం, భారతీయ సంస్కృతిని ప్రతిబింబించేలా భగవద్గీత సమోసాలను తనతో పాటు తీసుకెళ్లడం వంటి చర్యల ద్వారా భారతీయుల మనసు గెలుచుకున్నారు. అరవై ఏళ్ల వయసులో ఆమె తీసుకున్న ఈ రిటైర్మెంట్ నిర్ణయంతో ఒక శకం ముగిసింది. నాసా ఆమె సేవలను కొనియాడుతూ భవిష్యత్ వ్యోమగాములకు ఆమె ఒక మార్గదర్శిగా నిలుస్తారని నాసా పేర్కొంది. నిజంగా ఆవిడ ఎప్పుడైతే రిటైర్మెంట్ ప్రకటించిన తర్వాత నాసా దాంట్లో ఉన్న ఆఫీషియల్స్ అందరూ కూడా చాలా ఎమోషనల్ అయ్యారు. ఎందుకంటే ఎన్నో రోజుల బాండింగ్ అండ్ ఆవిడ అక్కడ స్పేస్లో వర్క్ చేయడం, నాసా తరపున అక్కడ ఉన్న ఛాలెంజింగ్స్ని మొత్తాన్ని తీసుకొని ఏదైనా సరే చక్కబెట్టగలిగేలా ఆవిడ నైపుణ్యం కావచ్చు, కమ్యూనికేషన్ కావచ్చు, ఏదైనా సరే ఆ స్కిల్ నిజంగా నెక్స్ట్ వాళ్ళకి ఆదర్శంగా తీసుకునేలాగా నాసా చెప్పింది. ఇప్పటి వరకు నాసాలో చాలామంది సైంటిస్టులు కావచ్చు, ఇంకా వ్యోమగాములు కావచ్చు రిటైర్ అయినప్పటికీ కేవలం సునీతా విలియమ్స్ బయటకు వస్తుంటే అక్కడి అధికారులు లేకపోతే సైంటిస్టులు కావచ్చు, అక్కడ ఆఫీషియల్స్ ఎవరైనా సరే వాళ్ళలో ఒక భావోద్వేగ ఆ, భరితమైన ఒక ప్రసంగం కావచ్చు, లేకపోతే వాళ్ళ కళ్ళల్లో ఆ యొక్క బాధ కావచ్చు, చాలా క్రిస్టల్ క్లియర్గా కనిపించింది. సో సునీతా విలియమ్స్ రిటైర్మెంట్ గురించి మీరేమనుకుంటారు? మస్ట్ కామెంట్ చేయండి. చూస్తున్నాండి మనం టీవీ.